హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు అల్లూరి 128వ జయంతి, 27 ఏళ్ల జీవితం పోరాటాలకు నిరంతర స్ఫూర్తి అంటూ బి.బలరాం నివాళి అర్పిస్తూ చేసిన రచనను ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. అల్లూరి 128వ జయంతి, 27 ఏళ్ల జీవితం పోరాటాలకు నిరంతర స్ఫూర్తి. ఇక వినండి, బి.బలరాం విరచితం. అత్యంత హీనస్థితిలో జీవనం గడుపుతూ బ్రిటిష్ వారి దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు బలవుతూ దోపిడీకి గురవుతున్న మన్య ప్రజల విముక్తికి కంకణం కట్టుకున్నాడు. మన్యం బాట పట్టాడు. వారితో అతి సామాన్యుడిగా, నిరాడంబరుడిగా ఒక అడుగు కలగలిసిపోయాడు. గిరిజనుల నివాస ప్రాంత జీవన సమస్యలకు పరిష్కారం చెప్పి విద్య, మూలికా వైద్యం, సేవ, సహాయ కార్యక్రమాలు చేసి ఆకట్టుకున్నాడు. ప్రజాభిమానం పొంది వారి చెడు అలవాట్లు మాన్పించాడు. ప్రజాపందా పద్ధతిలో వారిని కూడగట్టి తిరుగుబాటుకు సమాయత్తం చేశాడు. అల్లూరి సీతారామరాజు నాయకత్వంలో ఆయన సహచరులు మల్లుదొర, గంటం దొర, అగ్గిరాజు, ఎండుపడాల్ తదితరులు 1922 నుంచి 1924 వరకు, అంటే రెండేళ్ల పాటు పాత తూర్పుగోదావరి విశాఖ మన్యంలో జరిపిన తిరుగుబాటు భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో ఒక చారిత్రక అధ్యాయంగా నిలిచిపోతుందని చరిత్రకారులు పేర్కొన్నారు. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల వలస దోపిడీ, అమాయక ఆదివాసీలు గిరిజనులపై దౌర్జన్యాలు, దమనకాండకు వ్యతిరేకంగా సాగిన మహత్తర మన్య విప్లవ పోరాటం అది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు గ్రామ వాస్తవ్యుడైన అల్లూరి వారి తల్లి పుట్టిల్లు విశాఖ జిల్లా పద్మనాభం మండలం పాండ్రంకి. వారి సమీప కొవ్వాడ, భీమవరం, నరసాపురం, రాజమండ్రి, కాకినాడ, విజయనగరంలో విద్యాభ్యాసం సాగింది. స్వాతంత్ర పోరాటం, 1917 సోవియట్ విప్లవం, కార్మిక వర్గ రాజ్యావిర్భావం ఆయనపై బలమైన ముద్ర వేశాయి. దేశభక్తి కుటుంబం కావటంతో సహజంగానే మాతృదేశభక్తితో బ్రిటిష్ సామ్రాజ్యవాదుల్ని, వారి దోపిడీని నరనరానా జీర్ణించుకొని తీవ్రంగా ద్వేషించాడు. అఖిల భారత కాంగ్రెస్ సభలకు హాజరయ్యాడు. దేశ పర్యటన చేసి పరిస్థితులను నిశితంగా అధ్యయనం చేశాడు. ప్రజల స్థితిగతుల్ని ఆకళింపు చేసుకున్నాడు. తొలి దశలో గాంధీకి కాంగ్రెస్కు అభిమానిగా ఉన్నా ఆ పోరాట పద్ధతుల ద్వారా స్వాతంత్ర్యం సిద్ధించదు అని కృతనిశ్చయానికి వచ్చి సాయుధ ప్రజా తిరుగుబాటు పందా చేపట్టాడు. అత్యంత హీనస్థితిలో జీవనం గడుపుతూ బ్రిటిష్ వారి దుర్మార్గాలకు, దౌర్జన్యాలకు బలవుతూ దోపిడీకి గురవుతున్న మన్య ప్రజల విముక్తికి కంకణం కట్టుకున్నాడు. మన్యం బాట పట్టాడు. వారితో అతి సామాన్యుడిగా, నిరాడంబరుడిగా ఒకడిగా కలిసిపోయాడు. గిరిజనుల నివాస ప్రాంత జీవన సమస్యలకు పరిష్కారం చెప్పి విద్య, మూలికా వైద్యం, సేవా సహాయ కార్యక్రమాలు చేసి వారిని ఆకట్టుకున్నాడు. ప్రజాభిమానం పొంది వారి చెడు అలవాట్లు మాన్పించాడు. ప్రజా పందా పద్ధతిలో వారిని కూడగట్టి తిరుగుబాటుకు సమాయత్తం చేశాడు. కేవలం బాణాలు, ఉండీల్ రాళ్ల దెబ్బల ద్వారా సాయుధులైన సామ్రాజ్యవాదులు పోలీసు, మిలిటరీ బలగాలను ఎదుర్కోలేమన్న నిర్ణయానికి అనుభవపూర్వకంగా వచ్చాడు. ప్రజా కార్యాచరణ ద్వారా ఆయుధాలు చేపట్టేలా చేశాడు. అవసరానికి ఆయుధాల కోసం పోలీస్ స్టేషన్లపై గిరిజన గెరిల్లా సైన్యంతో వరుస దాడులు అడ్డతీగల, రాజవొమ్మంగి, కృష్ణదేవిపేట, రంపచోడవరం తదితర వాటిపై నిర్వహించి తుపాకులు, ఇతర ఆయుధాలు సమకూర్చుకున్నారు. తొలి దశలో మన్య పోరాటం కొన్ని విజయాలు సాధించిన పరిమిత ప్రాంతంలో పరిమిత గెరిల్లా సైన్యంతో వందల వేల బ్రిటిష్ సైన్యం అత్యాధునిక తుపాకులు, ట్యాంకులు, ఫిరంగుల ముందు నిలబడలేకపోయింది. గ్రామాలకు గ్రామాలు తగలబెట్టి ప్రజల్ని చిత్రహింసల పాలు చేసి కొందరు గెరిల్లా వీరుల్ని పొట్టన పెట్టుకుంది ఆనాటి బ్రిటిష్. క్రమంగా బ్రిటిష్ సైన్యం పైచేయి సాధించింది. 2 ఏళ్ల పాటు ప్రాణత్యాగాలతో సాగిన ఈ వీరోచిత మహత్తర ప్రతిఘటన పోరాటం విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజును 1924 మే 7న చెట్టుకు కట్టి కాల్చి చంపిన కొద్ది రోజుల అనంతరం ముగిసింది. ఎన్ని చిత్రహింసలు బాధలు పెట్టినా సామాన్య జనం, గిరిజనులు లొంగిపోకుండా అసమాన ధైర్య సాహసాలు కనబరిచారు. పోరాటాన్ని నడిపిన నాయకునిగా అధ్యయనం, ఆచరణ, అతి సామాన్య నిరాడంబర జీవితం, త్యాగం, ప్రజాపంథాతో ఎలాంటి ఎరలకు లొంగక ప్రాణత్యాగానికి సైతం సిద్ధపడటం అల్లూరిలోనే చూస్తాం. అల్లూరి త్యాగం అజరామరం. అల్లూరిని పాలకులు కీర్తిస్తున్నారు. అల్లూరి ఆశయాలకు మాత్రం తూట్లు పొడుస్తున్నారు. స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ పాలకులకు, ఎమర్జెన్సీలో కాంగ్రెస్కు లొంగుబాటును ప్రదర్శించిన వారికి వారసుడైన నేటి కేంద్ర ప్రభుత్వం వారి చర్యలు ఆశ్చర్యం కలిగించేవి కాదు. కేంద్ర ప్రభుత్వ ప్రధాని పలు సభల్లో అల్లూరిని కీర్తిస్తూ ఉపన్యసించారు, ఆకాశానికి ఎత్తారు. కానీ అల్లూరి సామ్రాజ్యవాదుల్ని నరనరాన ద్వేషించారు. వారిపై యుద్ధంలో ప్రాణాన్ని సైతం అర్పించారు. గిరిజనులను దోచుకోవడానికి వ్యతిరేకంగా వారి అటవీ హక్కులు రక్షణ కోసం పోరాడారు అల్లూరి. కానీ నేడు కేంద్ర ప్రభుత్వం ప్రధాని చేస్తున్నదేమిటి? గిరిజనులు, గిరిజనేతర పేదలు పోరాడి సాధించుకున్న అటవీ హక్కుల చట్టానికి తూట్లు పొడుస్తున్నారు. లక్షల ఎకరాల అడవులు, పోడు భూముల నుండి గిరిజనులను ప్రాజెక్టులు, నీటి, టైగర్, ఏనుగుల పేరుతో తరిమివేస్తున్నారు. అత్యంత విలువైన అటవీ ఖనిజ సంపద, ఇనుము, బొగ్గు, బాక్సైట్, లాటరైట్లను అదానీ, అంబానీ తదితర కార్పొరేట్లకు కట్టబెడుతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో వందల మంది అమాయక గిరిజనులను కాల్చి చంపుతున్నారు. జైళ్లు, చిత్రహింసల పాలు చేస్తున్నారు. తప్పుడు కేసుల్లో ఇరికిస్తున్నారు. న్యాయ సహాయం అందక వేల మంది సంవత్సరాల తరబడి జైళ్లలో మగ్గుతున్నారు. ప్రశ్నిస్తున్న వారి గొంతు నొక్కుతున్నారు. జైళ్ల పాలు చేస్తున్నారు. గోదావరి జిల్లాలు, విశాఖ, ఉత్తరాంధ్రకే కాకుండా రాష్ట్రానికి, దేశానికి తలమానికంగా ఉన్న తెలుగువారి హక్కు విశాఖ ఉక్కును అమ్మేస్తున్నారు. భారతదేశం దశాబ్దాలుగా అనుసరిస్తున్న అలీన విధానం నుండి నేటి కేంద్ర ప్రభుత్వం వైదొలుగుతూ సామ్రాజ్యవాదులకు, ముఖ్యంగా అమెరికన్ సామ్రాజ్యవాదులకు లొంగిపోతుంది. వారికి జూనియర్ భాగస్వామిగా మారిపోయింది. క్యూబాపై అమెరికా ఆంక్షలను వ్యతిరేకించడం లేదు. అమెరికా వత్తాసుతో పాలస్తీనాపై ఇజ్రాయిల్ దుర్మార్గంగా దాడి చేస్తూ 60,000 మంది పౌరులు, వృద్ధులు, మహిళలు, పసిపిల్లలను పొట్టన పెట్టుకున్నా పాలస్తీనాకు కనీసం సంఘీభావం తెలపడం లేదు, సహాయం చేయడం లేదు.
గతంలో పాలస్తీనాకు అండగా ఉండే వైఖరి నుండి వైదొలిగింది. ఇరాన్పై ఇజ్రాయిల్, అమెరికా విరుచుకుపడినా నోరు మెదపట్లేదు. అమెరికా మనపై పన్నుల యుద్ధం చేస్తున్నా, ఒత్తిడి తెస్తున్నా, మన రైతాంగాన్ని, దేశీయ చిన్న పరిశ్రమలను దివాలా తీయిస్తున్నా మౌనమే. పైగా పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాసి సామ్రాజ్యవాద బహుళజాతి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా లేబర్ కోడులు తెస్తున్నారు. మాటల్లో అల్లూరిని ఆకాశానికి ఎత్తుతూ చేతల్లో సామ్రాజ్యవాద దోపిడీ విధానాలతో అల్లూరి స్ఫూర్తిని పాతాళానికి తొక్కుతున్నారు, దెబ్బతీస్తున్నారు. రాష్ట్రంలో పాలకులు మరి ప్రజా గిరిజన వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ విధానాలనే సమర్థించటం సిగ్గుచేటు. అంటే ఆచరణలో రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా అల్లూరి ఆశయాలకు తూట్లు పొడుస్తున్నట్లే భావించాలి. అల్లూరి స్ఫూర్తితో దేశాన్ని లూటీ చేస్తున్న సామ్రాజ్యవాదులకు, కార్పొరేట్లకు వ్యతిరేకంగా పోరాడాలి. దేశ సంపదను కాపాడుకోవాలి. విశాఖ ఉక్కును, అడవులను, ఖనిజ సంపదను కార్పొరేట్ల పరం కాకుండా సంరక్షించుకోవాలి. గిరిజనులు, పేదలు జీవించే హక్కుకు అందరం అండగా నిలవాలి. స్వాతంత్ర సమర యోధులు, వీరులు కలలు గన్న విధంగా ప్రజలందరికీ తిండి, బట్ట, ఇల్లు, విద్య, వైద్యం, ఉపాధి, సాంఘిక భద్రత, జీవించే హక్కు, స్వేచ్ఛ, సమానత్వం, సామాజిక న్యాయం, అంతరాలు లేని సమాజం కోసం వారి స్ఫూర్తితో పోరాడాలి. పాలకుల ప్రజా వ్యతిరేక విధానాలను ఓడించాలి. పార్లమెంటులో అల్లూరి విగ్రహం పెట్టి ఆయన కీర్తిని దేశానికి చాటాలి. పాఠ్యాంశాల్లో అల్లూరి జీవిత చరిత్రను చేర్చి విద్యార్థులకు స్వాతంత్ర పోరాట స్ఫూర్తి కలిగించాలి. మన్య పోరాట ప్రాంత చిహ్నాలను భద్రపరిచి పర్యాటక ప్రాంతాలుగా అభివృద్ధి చేయాలి అని అంటూ బి.బలరాం వీరు అందజేస్తున్నటువంటి ఈ అంశం అల్లూరి 128వ జయంతి, 27 ఏళ్ల అల్లూరి జీవితం పోరాటాలకు నిరంతర స్ఫూర్తి అంటూ అందజేసినటువంటి ఈ స్ఫూర్తిదాయక అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ఆలోచించండి. ధన్యవాదాలు.